రోడ్డున పడ్డారండి. దానికి ముఖ్య కారణం ఇసుక రవాణా. ఇసుక ఆన్లైన్ వల్ల ఇటు రవాణాదారుడు అటు వినియోగదారుడికి చాలా ఇబ్బందుల నుంచి కూడా ఇసుక ర్యాంపులు ప్రభుత్వం ఓపెన్ చేయకపోవడం వల్ల రవాణా ట్రాన్స్పోర్ట్ అందరం కూడా వారి వారి కుటుంబాలతో రోడ్డున పడిపోయిన పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇసుక రీచ్లు ఓపెన్ చేయవలసిందిగా లారీ సంఘాల తరపు నుంచి, యజమానుల నుంచి తెలియజేస్తున్నామండి.
ల్యాండ్ అనేది బంగారం అయిపోయింది. అదంతా పబ్లిక్లో రోజు పేపర్ చూస్తూనే ఉన్నారు. ఈ బంగారం అయిపోవడానికి కారణాలు ఏంటంటే గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా సేమ్ పరిస్థితి వచ్చింది. గతంలో ఈ బల్క్ డీడీలని, అలాగే ఆన్లైన్ అని, అలాగే రకరకాల పాలసీలు పెట్టారు. అప్పట్లో గవర్నమెంట్ బ్యాడ్ అవ్వడానికి కారణం కూడా ఈ బల్క్ డీడీలు ఇవన్నీ. బల్క్ డీడీ అంటే ఒక ఇరవై వేల టన్నులు ముప్పై వేల టన్నులు ఎవరికో వాళ్ళకి ఇచ్చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి కావాల్సింది వెయ్యి టన్నులే, కానీ ఇరవై ముప్పై వేల టన్నులు తీసుకొని బ్లాక్ మార్కెట్లో అమ్మడం వల్ల ఆ రోజు కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గవర్నమెంట్కి బ్యాడ్ నేమ్ రావడం కారణం బల్క్ డీడీలు. సేమ్ పాలసీని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కూడా గతంలో సేమ్ ఓ రెండు మూడు సంవత్సరాలు ఆయన కూడా ఇదే పరిస్థితి చేశారు. తర్వాత మంత్ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, మాజీ సీఎం గారు వీళ్ళందరూ కూర్చొని దీని మీద ఆలోచన చేసి ఇసుక అనేది ఫ్రీ చేయడం జరిగింది. ఎలా ఫ్రీ చేశారు? ఒక ఇరవై ముప్పై ర్యాంపులు ఓపెన్ చేసి శ్రీకాకుళంలో మనకు అందుబాటులో, విశాఖపట్నంకు అందుబాటులో ఉన్న రీచ్లు శ్రీకాకుళం, రాజమండ్రి, శ్రీకాకుళం ఇరవై రెండు ఇరవై ముప్పై రీచ్లు ఓపెన్ చేసి ఒక కాంట్రాక్ట్ ఎవరికో ఇచ్చి టన్ను మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టి వినియోగదారుడు కానీ ట్రాన్స్పోర్టర్ కానీ రీచ్కి లారీ వేసుకొని వస్తే టన్నుకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అటు కట్టి వే బిల్లు ఇష్యూ చేసి ముప్పై టన్నుల లారీకి పద్నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు చొప్పున కలెక్షన్ చేసి ఆ విధమైన పాలసీ పెట్టి అప్పుడు ఐదు వందలు ప్లస్ ఇరవై ఐదు రూపాయలు టోల్ గేట్లని ఇలాగ మేము వెయ్యి రూపాయలు తెచ్చి విశాఖపట్నంలో ట్రాన్స్పోర్ట్ చేసి వినియోగదారుడికి మార్కెట్లో చౌకగా అందించే చేయగలిగాం. మళ్ళీ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చి రెండు నెలలు అయ్యి మూడు నెలలు అయింది. గత రెండు నెలలు ఎలక్షన్ అని ఒక రీచ్ కూడా ఓపెన్ చేయలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వర్షాల కారణంగా లక్షల టన్నులు స్టాక్ పెట్టారు. దాన్ని ముందుగా రీచ్ల్లో ఓపెన్ చేయకుండా స్టాక్ పాయింట్ ఏదైతే ఉందో అది ఒక రేటు పెట్టి అమ్మడం జరిగింది గవర్నమెంట్. అదంతా మొత్తం స్టాక్ పాయింట్లన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి.
ఇప్పుడు మా డిమాండ్ ఏం లేదు సార్. ఇప్పుడు ఇసుక వినియోగదారుడికి అందుబాటులోకి రావాలనుకుంటే టన్నుకి గవర్నమెంట్ ఫ్రీ ఇస్తాను అని చెప్తుంది. కానీ ఫ్రీ ఇవ్వాలంటే చాలా కష్టం. ఎందుకంటే గవర్నమెంట్ పెట్టుబడి పెట్టి బాటలు వేయించలేదు, లోడ్ చేయించలేదు. కాబట్టి అక్కడ ఎవరినైనా సరే గవర్నమెంట్ మనుషులు ఎవరిని పెడతాదో పెట్టనివ్వండి, కానీ అక్కడ అనేది వంద రూపాయలు పెడతారా రెండు వందలు పెడతారా రీచ్లో పెట్టి వినియోగదారుడు కానీ ట్రాన్స్పోర్టర్ కానీ రీచ్లోకి రావాలి. వచ్చి ఆ డబ్బులు కట్టి పట్టుకెళ్ళిపోగలిగితే ఈరోజు మార్కెట్లో ఇసుక అనేది వెయ్యి రూపాయలు వస్తుందండి, వినియోగదారుకు అందుబాటులో ఉంటుంది. సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని మేము కోరుకునేది ఏంటంటే రీచ్లో ఎంత మార్కెట్ అక్కడ ఖర్చు అవుతుందో నిర్ణయించి డెఫినెట్గా వచ్చి లారీకి ఏ రోజు ఆ రోజు లోడ్ చేసి పంపించగలిగితే ఈ రోజులో మార్కెట్ ఫ్రీ అవుతుందండి. ఇప్పుడు ఏదో ఆన్లైన్ పాలసీ అంటున్నారు, అక్కడ మీరు మీ సేవకి వెళ్ళమంటారు, లేదంటే అక్కడ సచివాలయంకి వెళ్ళమంటారు. కస్టమర్ వెళ్ళి శ్రీకాకుళం ఏ రీచ్ ఓపెన్ అవుద్దో అక్కడికి వెళ్ళి ఓపెన్ చే అక్కడ కస్టమరు అక్కడ ఖర్చు ఓపెన్ చేసి తీసుకెళ్ళి ఆ టోకెన్ పట్టుకొని వెళ్ళి రీచ్లోకి వెళ్ళి నాలుగు రోజులు లారీలు ఆపుకొని ఇవన్నీ రకరకాల ఇబ్బందులు సార్. దయచేసి ఎవరికైనా కస్టమర్కి న్యాయం చేయాలని గవర్నమెంట్ అనుకుంటే డెఫినెట్గా మీకు ఆ రీచ్ల్లో ఖర్చు అనేది పెట్టి ఏ లారీ ఆ లారీ లోడ్ చేసి పంపించగలిగితే ఈరోజు కస్టమర్కి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు సార్. అది గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నాం.
పరిస్థితులు పెట్టి గవర్నమెంటు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు జనాలు ఎదుర్కొంటారు సార్. కార్మికులు, లారీ ఓనర్సు, బిల్డర్ కార్మికులు, బిల్డర్సు, సామాన్యుడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు సార్. చాలా ఇబ్బంది అవుతుంది. దీని మీద గవర్నమెంట్ దృష్టి పెట్టి మన శ్రీకాకుళంలో పది నుంచి పన్నెండు ర్యాంపులు, పద్నాలుగు ర్యాంపులు, ఎన్ని ర్యాంపులు ఎక్కువ ఓపెన్ చేస్తే, అన్ని ర్యాంపులు ఓపెన్ చేస్తే అందరికీ కూడా ఇసుక దొరికే పరిస్థితి ఉంది సార్. దయచేసి సోర్స్ ఉన్నాయి కాబట్టి జనాలు ఇబ్బంది పెట్టకుండా గతంలో గతంలో గవర్నమెంట్ నా మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి గవర్నమెంట్ కట్టి ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఒక ఐదు వందల రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ చేసి తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలకి అమ్మే అమ్మేవారు సార్. అప్పుడు అందరికీ కూడా పని దొరికేది. బిల్డర్స్ కూడా శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలకు వచ్చేది ఇసుక. అందరు చౌకబాటు ధరలో ఇసుక దొరికేది. అందరూ కూడా పని చేసుకుని బతికేవారు సార్. ఇప్పుడు ఐదు నెలలు బట్టి ఎలక్షన్లో రెండు నెలలు బట్టి లేదు ఇసుక. ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత మూడు నెలలు అవుతుంది సార్. మూడు నెలలు కూడా మొత్తం ఐదు నెలలు ఐదు నెలలు బట్టి చాలా ఇబ్బంది పడుతుంది సార్ కార్మికులందరూ కూడా. దీని మీద ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించి ఐదు వందల నుంచి వెయ్యి కుటుంబాలు కేవలం ఇసుక రవాణా చేస్తూ బతికిన కార్మికులు సార్. దీని మీద చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి దయచేసి మీ ద్వారా గవర్నమెంట్కి చేరవేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.
ఇండియాలో సెంట్రల్ గవర్నమెంటు, ప్రతి స్టేట్లో ఒక వెహికల్కి పర్ ఇయర్ ఐదు వందల రూపాయలు పాలసీ పెట్టిందండి. ఆ పాలసీ కంటిన్యూగా నడుస్తుంటే రెండు వేల పద్ద పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే గ్రీన్ ట్యాక్స్ నుంచి ఏడు వేల ఐదు వందల నుంచి ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేసారండి. ఐదు వందలది కొన్ని వెహికల్స్ ఏడు వేల ఐదు వందలు మోడల్ పెట్టి ఇంకా ఓల్డ్ వెహికల్ ఇరవై ఆరు వేలు చేస్తూ పక్క తెలంగాణలో ఐదు వందలు, తమిళనాడులో ఐదు వందలు, కర్ణాటకలో ఐదు వందలు, ఒరిస్సాలో ఐదు వందలు, కేరళలో ఐదు వందలు, అన్ని దిక్కుల ఐదు ఉన్నా ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రంలోనే గ్రీన్ ట్యాక్స్ అని ఇరవై పదిహేడు ఏడు వేల ఐదు వందల నుంచి ఇరవై ఆరు వేల రూపాయలు పెంచారండి పర్ ఇయర్ ట్యాక్స్తో కలిపి కట్టవలసి వస్తుంది. ఇది చాలా భారం ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్కి చాలా భారం అయిందండి. దయచేసి దీన్ని గమనిస్తూ ప్రజెంట్ వచ్చే గవర్నమెంట్ మాకు ఒక హామీ ఇచ్చిందండి. మేము వచ్చాక గ్రీన్ ట్యాక్స్ అనే దాన్ని మేము తగ్గిస్తాం, పాత విధానం ఏదో ఉందో అదే తీసుకొస్తామని మాకు మాట ఇచ్చారండి. దయచేసి మీడియా ద్వారా మేము గవర్నమెంట్ వారు తెలిపని ఈ ట్యాక్స్ విధానాన్ని, గ్రీన్ ట్యాక్స్ అనే దాన్ని కుదించాలని మనస్ఫూర్తిగా.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.